Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ ప్రియసఖి రెండో భాగాన్ని వినేద్దాం. భూమి దీప అడిగేసరికి సరే అంటూ తన గతం చెప్పడం స్టార్ట్ అవుతుంది. మా ఊరు వైజాగ్. నేను చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగాను. మా నాన్న వాళ్ళకి నేనొక్కదాన్నే. అందుకే నన్ను చాలా గారాబంగా పెంచారు. ఏది అడిగినా కాదనకుండా ఇచ్చేవాళ్ళు. అలా నన్ను చాలా బాగా చూసుకునేవాళ్ళు. వాళ్ళకి నేనే ప్రపంచంగా ఉండేవాళ్ళు. మా నాన్న పేరు Pratap Narayan Varma, business man, Varma group of ఇండస్ట్రీస్కి ఎండి. మా అమ్మ పేరు గౌరీ. మా నాన్న బిజినెస్ మ్యాన్ కావడం వల్ల ఎక్కువగా తిరుగుతూ ఉండేవాళ్ళం. అలా అని మమ్మల్ని ఎప్పుడూ నిర్లక్ష్యం చేసేవాడే కాదు. నన్ను అమ్మని చాలా బాగా చూసుకునేవారు. అలా అలా నేను స్కూల్కి వెళ్ళే వయసు వచ్చింది. నేను కూడా వెళ్తూ అమ్మ వాళ్ళతో గడుపుతూ ఉండేదాన్ని. స్కూల్లో జరిగినవన్నీ అమ్మ వాళ్ళతో షేర్ చేసుకునేదాన్ని. నేను ఎయిత్ క్లాస్కి వచ్చాక ఇంట్లో కంటే ఎక్కువ ఫ్రెండ్స్తోనే ఉండేదాన్ని. ఎప్పుడూ ఫ్రెండ్స్, టూర్స్ అంటూ తిరిగేదాన్ని. కానీ నన్ను ఇంట్లో వాళ్ళు ఏమీ అనేవారు కాదు. వాళ్ళు అలా అనకపోవడం వల్లే నేను ఇంకా నిర్లక్ష్యంగా తయారయ్యాను. మార్క్స్ కూడా సరిగ్గా వచ్చేవే కావు. అలా నన్ను నా ఫ్రెండ్స్ మార్చేశారు. ఎప్పుడూ ఏం చదువు, ఈ టైంలోనే కదా మనం ఎంజాయ్ చేయాల్సింది అని. నాకు ఆ మాటలే నిజం అనిపించేవి. ఇంకేమీ ఆలోచించేదాన్నే కాదు. వాళ్ళు చెప్పినట్టే ఉండేదాన్ని. బాగా డబ్బు ఖర్చు పెట్టేదాన్ని. ఆ ఏజ్లో అవన్నీ అవసరమా అని నాకు అనిపించేదే కాదు. అలా ఉన్నప్పుడే నాకు ఒకసారి బాగులేకుండా వచ్చింది. అప్పుడు నన్ను చూడ్డానికి ఎవరూ రాలేదు. కనీసం కాంటాక్ట్ కూడా చేయలేదు. నాకు చాలా బాధేసింది. అప్పుడు మా అమ్మ చెప్పింది, ఎందుకురా నువ్వు బాధపడుతున్నావు? నువ్వేం చేసావు బాధపడ్డానికి? నువ్వు అందరినీ నా ఫ్రెండ్స్ అనుకున్నావు. వాళ్ళు కూడా నిన్ను నా ఫ్రెండ్ అనుకుని ఉంటే వాళ్ళే వస్తారు. నువ్వేం ఫీల్ కాకు, వాళ్ళే వస్తారులే, వాళ్ళకి ఏదో పని ఉండి ఉంటుంది అని చెప్పింది. కానీ వాళ్ళు అస్సలు రాలేదు. సరే, వాళ్ళకి పని ఉంటుందేమో లేని నేను పట్టించుకోలేదు. తర్వాత నేను స్కూల్కి వెళ్ళాను. అక్కడ తెలిసింది ఏంటంటే వాళ్ళు టూర్కి వెళ్ళారు. వాళ్ళకి నాకంటే టూర్ ఎక్కువైందని నాకు చాలా బాధేస్తుంది. కానీ వాళ్ళకి తెలియదే తెలియదేమోలే అని నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. తర్వాత వాళ్ళు నా దగ్గరికి వచ్చి, ఈరోజు నైట్ పార్టీ ఉంది, అందరం వెళ్తున్నాం, నువ్వు కూడా రా, అలాగే కొంచెం మనీ తీసుకొని రా అని అన్నారు. నేను నాకు పని ఉంది, రావడం కుదరదని చెప్పాను. అంతే. వాళ్ళు అవునా, సరే అయితే నువ్వు రావద్దులే, కొంచెం మనీ ఇవ్వు అన్నారు. ఇప్పుడు నా దగ్గర లేవు అని చెప్పాను. అప్పుడు వాళ్ళు నాతో గొడవ పడలేదు, అలా అని మాట్లాడను లేదు. నేను ఏమైంది, నాతో ఎందుకు మాట్లాడలేదు అని అడగడానికి వెళ్ళాను. వాళ్ళు మాకు నువ్వు ముఖ్యం కాదు, నీ వెనకాలన్న మనీనే ముఖ్యం అని అన్నారు. నేను చాలా బాధపడి అక్కడి నుండి వెళ్ళిపోయాను. తర్వాత చాలా ఆలోచించాను. ఫ్రెండ్షిప్ అంటే ఇంతేనా? ఇలా మోసం చేసేవాళ్ళు కూడా ఉంటారా? కేవలం డబ్బు కోసం ఫ్రెండ్షిప్ చేస్తారా? ఫ్రెండ్షిప్ అంటేనే ఒక అమూల్యమైన బంధం కదా. అలాంటి ఫ్రెండ్షిప్కి కూడా మనీ అవసరం ఉంటుందా? అలా అంటే అది ఫ్రెండ్షిప్ అనిపించుకుందా?
టీవీలలో లవ్లలో మోసపోయిన వాళ్ళని చూస్తుంటాం. ఫ్రెండ్షిప్లో కూడా మోసాలుంటాయని నాకు ఇప్పుడే తెలుస్తుంది. కానీ అందరూ ఇలానే ఉండరు. ఫ్రెండ్షిప్ కోసం ప్రాణాలు ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా. కానీ నాకు మాత్రం ఇలాంటి ఫ్రెండ్స్ ఎందుకు దొరికారు? లేదు, ఇది ఫ్రెండ్షిప్ కాదు, వాళ్ళు ఫ్రెండ్స్ కాదు. నేను వాళ్ళని నమ్మి తప్పు చేశాను. ఇంకా ఎప్పుడు ఇలా చేయకూడదు. కానీ నేను పోగొట్టుకున్న నా చదువు, నా మార్క్స్ అన్నీ మారిపోవుగా. అనవసరంగా నా చదువుని నేనే స్పాయిల్ చేసుకున్నాను. ఇప్పటి నుంచైనా నేను బాగా చదువుకోవాలి. కానీ నేను ఇంకా ఆ స్కూల్లో ఉండను, వేరే స్కూల్కి మారిపోతాను అని అమ్మా నాన్నకి చెప్పాలని ఒక డెసిషన్కి వచ్చాను. తర్వాత అమ్మ దగ్గరికి వెళ్ళి నేను అనుకునేది చెప్పి, నేను దూరంగా చదువుకుంటా అమ్మ, నేను ఎక్కడ చదువుకుంటానో అక్కడ నేను ఇలా డబ్బున్న ఫ్యామిలీ నుంచి వచ్చానని తెలియకుండా ఉండేలా చేయండి అమ్మా ప్లీజ్ అని చెప్పాను. అమ్మ వాళ్ళు ఫస్ట్ ఒప్పుకోలేదు, మా దగ్గరే ఉండమన్నారు. కానీ నేను ఒప్పించి హాస్టల్లో జాయిన్ అయ్యాను. అలా హాస్టల్ జాయిన్ అయిన దాన్ని ఇదిగో ఇలా ఇప్పుడు వరకు హాస్టల్నే పట్టుకొని ఊగులాడుతున్నాను అని చెప్పడం ముగించి దీపా వైపు తిరుగుతుంది. దీపా క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టుకుని చూస్తూ ఉంది. ఏమైందే ఇంత డీటెయిల్గా చెప్పినా అలా చూస్తున్నావు, అర్థం కాలేదా, మళ్ళీ చెప్పనా అంది. వద్దు తల్లి, అర్థమైంది, కానీ నీకు సామ్రాట్ ఎలా పరిచయం అయ్యాడో నాకు చెప్పలేదే అంది దీప. ఓ అదా, నేను స్కూల్ మారిపోయానని చెప్పాను కదా, అంతకుముందు నాకు ఒక డౌట్ వచ్చింది. వాళ్ళు నన్ను డబ్బు కోసం యూజ్ చేసుకున్నారు కదా, ఇప్పుడు వాళ్ళకి ఆ డబ్బు అవసరం లేదా అని. కానీ నాకు తెలిసింది ఏంటంటే వాళ్ళకి ఇంకొకరు దొరికారు అలా, అందుకే నన్ను వదిలించుకున్నారు. అది ఎవరో కాదు, ఈ సామ్రాటే. వాడు కొత్తగా వచ్చాడు అప్పటికి, వాడికేం తెలియదు పాపం, అమాయకుడు అనిపించింది. అప్పుడు వాడికి చెప్పాలనుకున్నాను, చెప్పాను కూడా, కానీ వాడు నమ్మలేదు. సరే నీ ఇష్టం, నువ్వు నాలా ఇంకొక బకరా అవ్వకూడదని చెప్పాను. ఇంకా నీ ఇష్టం, కావాలంటే ఎవరికైనా ఎంక్వైరీ చేసుకో అని చెప్పా. వాడు ఏమనుకున్నాడో కానీ టూ డేస్ తర్వాత నేను జాయిన్ అయిన స్కూల్లో ప్రత్యక్షమయ్యాడు. ఏంట్రా అని అడిగితే, నువ్వు చెప్పింది నిజమే, వాళ్ళు నన్ను కూడా ఊరికే డబ్బు అడుగుతున్నారు, అందుకే అలా ఇలా అన్నాడు. నేను ఇక్కడ ఉన్నానని నీకెలా తెలుసురా అని అడిగితే, నేను మా నాన్నకి చెప్పాను నీ గురించి, మా నాన్న కూడా నీతో ఫ్రెండ్షిప్ చేయమన్నాడు, అందుకే డీటెయిల్స్ కనుక్కొని ఇక్కడ జాయిన్ అయ్యాను అని చెప్పాడు. నేను ఫస్ట్ మళ్ళీ ఫ్రెండ్షిప్ అంటే భయపడిన వీడు వీడు కూడా నాలానే అమాయకుడు అనిపించి వాడితో ఫ్రెండ్షిప్ చేశా. వాడు అప్పటి నుంచి ఇప్పటి వరకు నన్ను వదలలేదు. నేను ఏం చేస్తే అదే చేస్తాడు. చాలా మంచివాడు, నన్ను ఎప్పుడూ ఒక చెల్లిలా చూసుకునేవాడు, అన్నలా ప్రొటెక్షన్ ఇచ్చేవాడు. అందుకే వాడంటే నాకు చాలా ఇష్టం. ఓకేనా? అది సరే, నాకు ఒక డౌట్ అంది దీప. తల్లి నీ డౌట్స్ ఇంకా అవ్వలేదా? నాకు నీరసం వస్తుంది నీ డౌట్స్కి అంది భూమి. ఇది ఒక్కటే ప్లీజ్ ప్లీజ్ అంది దీప. సరే అడుగు. మరేమో నీకు ఫ్రెండ్షిప్ అంటే ఇష్టం లేదు కదా, మరి నాతో ఎలా ఇంత క్లోజ్గా ఉంటున్నావు?
నేను ఫ్రెండ్షిప్ అంటే ఇష్టం లేదని చెప్పలేదే. ఫ్రెండ్షిప్, లవ్ ఇవి రెండు చాలా గొప్ప పదాలు. అవి ఎప్పుడు మంచివే, వాటిని యూజ్ చేసే వాళ్ళలోనే ఉంటుంది ఆ డిఫరెన్స్. వాళ్ళు వీటిని మంచిగా యూజ్ చేస్తే పర్వాలేదు, కానీ కొంతమంది కొన్ని ఆశించి వాటిని రాబట్టుకోవడానికే ఈ పదాలని యూజ్ చేస్తుంటారు. వాటి వల్ల మనం వీటి విలువని కోల్పోతున్నాం. నిజానికి ఫ్రెండ్షిప్, లవ్ అంటేనే మనం వేటిని ఆశించకుండా నిజాయితీగా ఉండవలసిన బంధాలు. కానీ కొంతమంది వల్ల వాటి మీనింగే మారిపోతుంది. సో నాకేమీ ఫ్రెండ్షిప్ అంటే కోపం లేదు. జీవితం మనకు చాలా నేర్పిస్తుంది. అలానే నేను కూడా కొన్ని నేర్చుకున్నాను అంతే. నాకు అవి నేర్పించింది కూడా ఈ ఫ్రెండ్షిప్పే కాబట్టి నేను ఫ్రెండ్షిప్కి చాలా విలువిస్తాను. వాళ్ళు నన్ను మోసం చేశారంటే దాని అర్థం లోపం నాలోనే ఉంది అనేక. వాళ్ళు నా అమాయకత్వాన్ని, నమ్మకాన్ని ఆసరాగా తీసుకున్నారు అంటే నాదే తప్పు. సో అది నేను కరెక్ట్ చేసుకున్నాను. ఇకపోతే నీ విషయానికి వస్తే నేను నేర్చుకున్నా అని చెప్పాగా, మంచి వాళ్ళు ఎవరు, మన వెనక ఉన్న దానికోసం ఆశపడే వాళ్ళు ఎవరు అని తెలుసుకున్నాను. అలానే నీలాంటి మంచి ఫ్రెండ్ని కనుక్కున్నాను. That's all. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? లేదు, మొత్తం క్లారిఫై అయిపోయాయి అంది దీప. Thank you తల్లి, బతికించావు. ఇంక పోయి తొంగుందామా? హా ఓకే పద అని ఇద్దరు పడుకుని నిద్రపోతారు. అలా అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. రోజు కాలేజీకి వెళ్ళడం, ప్రాజెక్ట్ చేసుకోవడం, తర్వాత క్యాంటీన్లో కబుర్లు, తర్వాత హాస్టల్కి వెళ్ళిపోవడం, కొంచెంసేపు చదువుకొని ముచ్చట్లు పెట్టడం, తినడం, తొంగోవడం అలా జరిగిపోతూ ఉన్నాయి. ఒకరోజు రాత్రి దీప, భూమి తినేసి కబుర్లో పడ్డారు. బోర్ కొడుతుంది, ఏదైనా ఒక గేమ్ ఆడదామా అంటుంది భూమి. సరే చెప్పు ఏం ఆడదామో అంటుంది దీప. నాకొక హ్యాబిట్ ఉండేదే. ఏంటది అంటుంది దీప. అంటే నాకు ఎవరైనా బకరాలు చేయడం అంటే చాలా ఇష్టం అంటుంది భూమి. అంటే అర్థమయ్యేలా చెప్పు. ఎవరైనా మెసేజ్ పెట్టి ఆడుకోవడం అంటే చాలా ఇష్టం, చాలా మజా ఉంటుంది కదా అంటుంది భూమి. ఉంటుంది ఉంటుంది, తర్వాత దొరికితే వాళ్ళ చేతిలో మనకు పెళ్ళి ఉంటుంది. అబ్బా ఏం కాదులేవే, ఒకసారి ఆడుకుందాం, తర్వాత రాంగ్ నెంబర్ అని చెప్పేవచ్చులే అంటుంది భూమి. ఏమోనే నాకు చాలా కంగారుగా ఉంది, ఎవరికైనా తెలియని వాళ్ళకి పోతే. ఏం కాదులే, నీకంత భయంగా ఉంటే సామ్రాట్తో ఆడుకుందాం అంటుంది భూమి. అలా అయితే ఓకే అంటుంది దీప. సరే అని చెప్పి భూమి సామ్రాట్ నెంబర్ టైప్ చేసి హాయ్ అని మెసేజ్ చేస్తుంది. కొద్దిసేపటికి అటువైపు నుంచి హాయ్ who is this అని మెసేజ్ వచ్చింది. అది చూసి వీళ్ళు నవ్వుకొని నన్నే మర్చిపోయావా డార్లింగ్ అని మెసేజ్ పెట్టారు. అటువైపు వాళ్ళు ఆశ్చర్యపోయి ఎవరండి మీరు, ఎవరికో చేయబోయి నాకు మెసేజ్ పెట్టినట్టున్నారు, ఒకసారి నెంబర్ చూసుకోండి అని పెట్టారు. నా గుండెల్లో సోఫా వేసుకుని కూర్చున్న మహారాజులా నా ప్రేమ సామ్రాజ్యాన్ని ఏలేవారు మీరే, నన్ను ఇలా అనడం ఏమీ బాగులేదండి అని పెట్టింది భూమి.
మీరు తెలుగే మాట్లాడుతున్నారా అండి, ఏదేదో మాట్లాడుతున్నారేంటి అన్నాడు ఆ వ్యక్తి. ఏదోదో కాదండి, ఉన్నమాటే కదా అంటుంది. మీరు నా కలల యువరాజు అంటుంది భూమి. ఇంకా చెప్పండి, చేతికి గాజు ఇంట్లో బూజు అని అంటాడు ఆ వ్యక్తి. మీకు వెటకారంగా ఉందా నేను చెప్పేది అని రిప్లై ఇస్తుంది భూమి. మరేంటండి మీ పాటికి మీరే మెసేజ్ చేసి రాజు బూజు అంటున్నారు. నేను రాజు అని మాత్రమే అన్నాను, మీరే బూజు అనుకుంటున్నారు. ఏదో ఒకటిలేండి, ఇంతకీ మీరెవరో చెప్పండి అన్నాడు ఆ వ్యక్తి. అదేంటి ఇంకా నన్ను గుర్తుపట్టలేదా? ఏం చెప్పకుండా ఎలా గుర్తుపట్టాలి అన్నాడు. అయ్యో మీకు మతిమరుపు కూడా ఉందా? అయినా మనుషులు కూడా మర్చిపోయారంటే మీరు గజనీనా? అయినా మీ ప్రాణానికి ప్రాణమైన నన్నే మర్చిపోయారంటే ఇక నేను బ్రతికినా వేస్టే. ఆ వ్యక్తికి భయం వేసి ఏంటి అమ్మ ఎలా మాట్లాడుతుంది అని అనుకుని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతలో వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఏంట్రా అంత సీరియస్గా థింక్ చేస్తున్నావు అంటాడు. ఆ వ్యక్తి మొబైల్ చూపించి విషయం చెప్తాడు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ మొబైల్ తీసుకుని, అయ్యో నువ్వు చచ్చిపోతే నేను ఎలా బ్రతకగలను డార్లింగ్, నువ్వు నా కోసమైనా బ్రతికి తీరాలి అంటాడు. దెబ్బకి భూమి వాళ్ళు షాక్ అవుతారు. ఇదేంటి ఇప్పటి వరకు ఎవరో తెలియదన్నారు, ఇప్పుడేంటి డార్లింగ్ అంటున్నారు అని మెసేజ్ పెడతారు. నువ్వు గుర్తొచ్చేసావు డార్లింగ్, అందుకే మాట మారింది అన్నాడు ఆ వ్యక్తి వాళ్ళ ఫ్రెండ్. అవునా, నా పేరు చెప్పండి అయితే అంది భూమి. నీకు నాకు మధ్య పేర్లేంటి డార్లింగ్, ముద్దు పేర్లు ఉండాలి గాని అంటాడు ఆ వ్యక్తి వాళ్ళ ఫ్రెండ్. భూమి షాక్ అయిపోయింది. ఏంటి బుజ్జి అలా చూస్తున్నావు? ఏం లేదండి అంటుంది భూమి. అయ్యో అప్పుడే మన మధ్య రెస్పెక్ట్లు ఎందుకులే బంగారం, అవన్నీ మన పెళ్ళయ్యాక పెద్దవాళ్ళ ముందు చూసుకుందాం, ఇప్పుడు వద్దులే అని పెడతాడు ఆ వ్యక్తి. ఆ మాటకి భూమి వాళ్ళ ఫ్యూజులు ఎగిరిపోయి వెళ్ళి వాళ్ళిద్దరూ వాటర్ తాగేసి వస్తారు. ఏమే వీడు సామ్రాటేనా? సామ్రాట్ ఇలా మాట్లాడరు కదే అంటుంది దీప. అవునే నాకు కూడా సేమ్ డౌటే అంది భూమి. మరి ఇంకెవరై ఉంటారే? ఏమోనే నాకు మాత్రం ఏం తెలుసు అంది భూమి. మజా కిక్ అన్నావుగా, అనుభవించు హిహిహి అంది భూమి. ముందు ఆ క్లోజప్ యాడ్ ఆపి నెంబర్ చూడు. అవును మన దగ్గర సామ్రాట్ నెంబర్ ఉంది కానీ మరి నెంబర్ ఎందుకు కొట్టావు? ఏదో ఉత్సాహం ఎక్కువై త్వరగా చేద్దామని కొట్టానే, నెంబర్ చూసుకోలేదు, అది రాంగ్ నెంబర్ అయిపోయింది అంది భూమి. నీకు ఆ ఉత్సాహం ఇప్పుడే రావాలా? ఇప్పుడు ఎలాగే అంది దీప. ఏముంది రాంగ్ నెంబర్ అని చెప్పేద్దాం, అంతే సింపుల్ అంది భూమి. నీకు సింపుల్గానే ఉంటుందే, ఇప్పుడు వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏమో, నాకు చాలా కంగారుగా ఉంది అంది దీప. ఏం కాదులేవే, నేను చూసుకుంటాను కదా. ఇంతలో ఏంటి డార్లింగ్ సైలెంట్ అయిపోయావు, ఏదన్నా చెప్పు. ఇందాక ఏదో చెప్తానన్నావుగా, హృదయం ప్రేమ మహారాజు అని, ఇప్పుడు చెప్పు అదేంటో నాకు వినాలని ఉంది అని మెసేజ్ వస్తుంది. భూమి ఉలిక్కిపడి చూడండి అంటుంది. బుర్ర పని చేయట్లేదా బేబీ, చాటింగ్లో ఎలా చూస్తారు అంటాడు ఆ వ్యక్తి. సరే వినండి.
నువ్వేమన్నా వాయిస్ మెసేజ్ పెడుతున్నావా వినడానికి? అయ్యో ముందు నేను చెప్పనివ్వండి అంటుంది భూమి. బుజ్జి నువ్వు చెప్పలేవురా, టైప్ చేస్తున్నావు. అబ్బా ఏదో ఒకటిలే కానీ సారీ, నేను నా ఫ్రెండ్కి మెసేజ్ పెట్టబోయి మీకు పెట్టాను, తప్పైపోయింది, క్షమించండి అంటుంది భూమి. లేదు బుజ్జి, నువ్వు కరెక్ట్గానే పెట్టావు, నువ్వు నా జాన్వి, నేను నీ ప్రేమ దేశపు యువరాజుని. ప్లీజ్ నేను చెప్తున్నాను కదా, తప్పు నాదే, నేను నెంబర్ తప్పుగా టైప్ చేశాను అంటుంది భూమి. అవునా, మరి నీ ఫ్రెండ్ నెంబర్ నీ దగ్గర ఉండదా, మళ్ళీ దాన్ని టైప్ చేయాలనా అని అడుగుతాడు ఆ వ్యక్తి. ఛీ, ఈ ఆలోచన నాకు తప్ప అందరికీ వచ్చింది అని అనుకుని అదేదో ఎగ్జైట్మెంట్లో చూసుకోలేదండి అంటుంది భూమి. అంతా ఎగ్జైట్ అవ్వాల్సిన అవసరం ఏముంది బేబీ, అది నాకు నా ఫ్రెండ్స్ని న్యూ నెంబర్స్తో ఆడుకోవడం ఇష్టం, అందుకని. ఇది మరీ బాగుంది. ఒకవేళ మీరు చెప్పింది విని ఎవరైనా మిమ్మల్ని లవ్ చేస్తుంటే, లేక భయస్థులు ఎవరైనా పెళ్ళాం పక్క నుండి మీ చాటింగ్ చేస్తుంటే, వాళ్ళ ఆవిడ మీ చాటింగ్ చూసుకోనుంటే ఏంటి వాడి పరిస్థితి? ఇప్పుడు అలా కాలేదు కదండి, ప్లీజ్ క్షమించండి, ఇంకెప్పుడు మెసేజ్ చేయను అంటుంది భూమి. ఏమో అదంతా నాకు తెలీదు, నేను దీనివల్ల చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యాను. సో సో నేను పోలీస్ కంప్లైంట్ ఇద్దామనుకుంటున్నాను అన్నాడు ఆ వ్యక్తి. భూమి భయపడిపోయి, సార్ ఇంత చిన్న విషయానికి అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు సార్, ప్లీజ్ క్షమించండి. లేదు, నేను ఫిక్స్ అయ్యాను, ఇప్పుడు మారితే నేను నా అంతరాత్మకి సమాధానం చెప్పుకోలేను అంటాడు ఆ వ్యక్తి ఫ్రెండు. భూమికి విసుగొచ్చేసి, ఏం చేసుకుంటావు చేసుకో పోరా, ఏదో సాఫ్ట్గా చెప్తుంటే మరీ ఓవర్ చేస్తున్నావు, పోలీస్ కంప్లైంట్ ఇస్తాడంట, పోరా పోయి నీకు నచ్చింది చేసుకో, నీకెవరూ భయపడరు ఇక్కడ అంటుంది భూమి. ఎంత మాట అన్నావే, చెట్టంత మగాన్ని పట్టుకుని రా అంటావా, ఎంత పొగరే నీకు. హలో, మీరొకటి మర్చిపోతున్నారు. విసుగ్గా ఏంటది అంటాడు. ఇది చాటింగ్, దీంట్లో మీరు కనిపించరు, సో మీరు చెట్టెంత ఉన్నారో పుట్టెంత ఉన్నారో నాకేం తెలుసు. ఇంకా ఒకటి, నేనేమి మిమ్మల్ని పట్టుకోలేదు, ఇంకా పొగరు అంటారా, అది టన్నులు టన్నుల్లో ఉంది నాకు అంటుంది భూమి. ఏంటి వెటకారమా అన్నాడు. కాదురా గొడ్డు కారం, గొడ్డు కారం రా గొడ్డు అంటుంది భూమి. ఒసేయ్ నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావే, నాకు దొరకవు అప్పుడు చెప్తా నీ పని. గడిది గుడ్డేం కాదు, నీకంత సీన్ లేదులేరా పోరా అంటుంది భూమి. దొరుకుతావే అప్పుడు తురుముతా నిన్ను అన్నాడు. ఏడ్సావులే పోరా అని చెప్పి చాటింగ్ ఆపేసి దీపా వైపు తిరుగుతుంది భూమి. దీప గుడ్లప్పగించి చూస్తూ ఉంది భూమి వైపు. భూమి దీపాని పిలిచి పిలిచి ఒక కుదుపు కుదుపుతుంది. ఏమైందే, ఎందుకలా చూస్తున్నావు అని అడుగుతుంది భూమి. ఏంటి అది అలా చాట్ చేస్తున్నావు, అలా తిడుతున్నావేంటే, వాడేమన్నా చేస్తే? ఏడ్సాడు, వాడికంత లేదులే, అంత సీనే ఉంటే ఈ పాటికే నన్ను కనిపెట్టేసేవాడు, నా ఎదవ ఓవర్ యాక్షన్ భరించేవాడే కాదు.
మరి ఇప్పుడు ఏం చేస్తావే? వాడు కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే అసలే పోలీస్ కంప్లైంట్ అంటున్నాడు, నాకు చాలా కంగారుగా ఉందే అంటుంది దీప. నువ్వంత కంగారు పడకు, ఏం కాదు అని చెప్పి ఫోన్ తీసుకుంటుంది. అప్పటికే దానిలో పది మెసేజ్లుంటాయి. నిన్ను వదలనే, నాకు చిక్కిన రోజు నీకు ఆఖరి రోజు, గుర్తుపెట్టుకో అని ఇలా కొన్ని మెసేజ్లే వస్తూ ఉంటాయి. భూమి వాటిని పట్టించుకోకుండా మొబైల్ స్విచ్ ఆఫ్ చేసి సిమ్ తీసేస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.